అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ PRC కమిషనర్ నియామకానికి కోడ్ అడ్డంకి కాదు, 30%తో మధ్యంతర భృతి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా 12వ PRCకి సంబంధించి ప్రాసెస్ వేగవంతం చేయాలని, అలాగే ఈలోగా 30%తో మధ్యంతర భృతి రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్ అయితే వెళ్ళిపోదాం. PRC commissioner నియామకానికి కోడ్ అయితే అడ్డంకి కాదు. PRC commissioner నియామకానికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అడ్డంకి కాదని ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. అయితే గత కమిషనరు రాజీనామా చేసిన క్రమంలో ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి ప్రవర్తనా నియమావళి వర్తించిందన్నారు. విశ్రాంత ఉద్యోగులు మధ్యంతర భృతి ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారని, తక్షణమే కమిషనర్ని నియమించాలని కోరడం జరిగింది. ఏపీ ఐకాస అమరావతి అనుబంధ విశ్రాంత ఉద్యోగుల రాష్ట్ర సంఘ కార్యవర్గ సమావేశాన్ని విజయవాడలోని ఏపీ రెవెన్యూ భవన్లో మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా బొప్పరాజు మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో రాజీ పడనన్నారు. వైకాపా పాలనలో 92 రోజుల పాటు ఒంటరి పోరాటం చేశామని, కూటమి ప్రభుత్వం చర్చలకు పిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఇప్పటికే వచ్చి సుమారుగా 8 నెలలు కావస్తుంది. సో ఇటీవలే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి క్యాబినెట్ భేటీల్లో ఎటువంటి అప్డేట్లను కూడా ఇవ్వలేదు. సో గతంలో చలో విజయవాడ తదితర ఉద్యమాల్లో విశ్రాంత ఉద్యోగుల పాత్ర ఎంతో ఉందని పేర్కొన్నారు. 90 సంఘాలతో కూడిన ఏపీ ఐకాస అమరావతి వారికి అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అలాగే ఆరోగ్య కార్డుల సమస్యలను పరిష్కరించాలని విశ్రాంత ఉద్యోగుల రాష్ట్ర సంఘ అధ్యక్షుడు శాస్త్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రావడంలో తమ పాత్ర అయితే ఉందన్నారు. 6 నెలల్లో సమస్యలు పరిష్కరిస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చాలని కోరడం జరిగింది. సో అయితే ప్రస్తుతం జిల్లాలో తమ నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయని తెలిపారు. సో తక్షణమే 30%తో మధ్యంతర భృతి, అలాగే కొత్త PRC కమిషనర్కి సంబంధించిన నియామకానికి వెంటనే ఏపీ ప్రభుత్వం చొరవ తీసుకుని దానికి సంబంధించిన చర్యలు తీసుకోవాలని ఈ కార్యక్రమంలో కోరడం జరిగింది. సో ఉద్యోగికి పెండింగ్ బకాయిల రూపంలో సుమారుగా 25,000 కోట్ల వరకు ఇవ్వాల్సి అయితే ఉంది. సో దీంతో ఒక్క ఉద్యోగికి 3 నుంచి 4 లక్షల వరకు వారి యొక్క బకాయిలు అయితే అందుతాయి. కాబట్టి త్వరగతిని బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.